బీసీలంటే చిన్నచూపా? మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహ ఏర్పాటులో జాప్యమెందుకు? అసెంబ్లీ ఆవరణలో పూలే విగ్రహ సాధన కోసం తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ఫ్రంట్ బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఎనిమిదిన ఇందిరా పార్క్ వద్ద దీక్షకు తరలి రావాలని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పిలుపు. తన నివాసంలో పోస్టర్ ఆవిష్కరించిన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఎనిమిదవ తేదీన ఇందిరా పార్క్ వద్ద ఉదయం పదకొండు నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నిరాహార దీక్ష చేపట్టనున్న mlc kavitha. కాంగ్రెస్ ప్రభుత్వానికి బీసీలంటే చిన్నచూపా అని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ప్రశ్నించారు. అసెంబ్లీ ఆవరణలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహ ఏర్పాటులో జాప్యమెందుకని నిలదీశారు. శనివారం ఉదయం తన నివాసంలో బీసీ సంఘాల నాయకులతో కలిసి పూలే విగ్రహ సాధన దీక్ష పోస్టర్ ఆవిష్కరించారు. ఈ నెల ఎనిమిదిన ఇందిరా పార్క్ వద్ద నిర్వహించనున్న విగ్రహ సాధన దీక్షకు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అణచివేత, పీడన, అంటరానితనం లాంటి రుగ్మతలపై జీవితాంతం పోరాడిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని, ఆయన విగ్రహాన్ని అసెంబ్లీ ఆవరణలో ఏర్పాటు చేసి గౌరవించుకుందామని తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో పలు సందర్భాల్లో ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లామని గుర్తు చేశారు. అయినా ప్రభుత్వం మహాత్మా పూలే విగ్రహ ఏర్పాటులో ఉద్దేశపూర్వకంగా జాప్యం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వంపై ప్రజాస్వామ్య పద్ధతిలో ఒత్తిడి పెంచేందుకే విగ్రహ సాధన దీక్ష చేపడుతున్నామని అన్నారు.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ పావని. Please like, share and subscribe G R T V.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe G R T V channel.
అందరికీ నమస్కారం. నా పేరు సంబిత్. Please like and subscribe G R T V. Thank you.